అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, KTR కి ప్రమాదం, తీవ్ర కోపంలో IASలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సిరిసిల్ల కలెక్టర్పై KTR చేసిన వ్యాఖ్యలను IAS officers association ఖండించింది. సివిల్ సర్వీసులో ముఖ్యమైన పదవిలో ఉన్న అధికారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడడం తగదని వ్యాఖ్యానించింది. ఓ జిల్లా కలెక్టర్ను వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకుని కించపరిచేలా మాట్లాడారని తప్పుబట్టింది. KTR తన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని, సిరిసిల్ల కలెక్టర్ KTR వెంటనే క్షమాపణలు చెప్పాలని IAS officer association demand చేసింది. మరోవైపు సిరిసిల్ల జిల్లా కలెక్టర్పై KTR చేసిన అవమానకరమైన నిరాధారమైన ఆరోపణలను, దుష్భాషలాడడాన్ని తెలంగాణ IPS అధికారుల సంఘం తీవ్రంగా ఖండించింది. KTR తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. జిల్లా కలెక్టర్ విధులను రాజకీయంగా వక్రీకరించే ప్రయత్నాలు సరికాదని తెలిపింది. సివిల్ సర్వీస్ అధికారంపై చేసిన విమర్శలు, నిరాధార ఆరోపణలు ప్రజాస్వామ్య వ్యవస్థపై చెడు ప్రభావాన్ని చూపిస్తుందని స్పష్టం చేసింది. సివిల్ సర్వీస్ అధికారుల గౌరవం కాపాడాలని తాము అండగా నిలబడతామని తెలిపింది. KTR తన ఆరోపణలను వెనక్కి తీసుకోవాలని కోరింది. వ్యవస్థ గౌరవాన్ని, రాజ్యాంగం ద్వారా కల్పించిన న్యాయబద్ధతను గౌరవించే విధంగా వ్యవహరించాలని తెలంగాణ IPS అధికారుల సంఘం సూచించింది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.